నమస్తే అండి. ఈరోజు మనం రాఘవపురం విలేజ్, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నాం. ఇక్కడ మహిళా రైతు మనకు limited unlimited మందు అనేది కొట్టి ఈ రోజుతో వారం రోజులు అవుతుంది. ఈ మందు కొట్టడానికి గల కారణం ఏంటి, ఆ, తన తోట ఎలా ఉంది, తన మాటలు తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరేంటి?
నమస్తే అండి. చంద్రకళ అండి.
చంద్రకళ. ఏ ఊరు మేడం?
ముది రాఘపురం.
రాఘవపురం. ఓకే. ఎన్ని ఎకరాలు ఈ మిరప తోట వేశారు?
రెండు ఎకరాలండి.
రెండు ఎకరాలు వేశారు. ఎలా ఉంది మేడం వేసిన తర్వాత? ఎలా ఈ మీ చేతిలో మందు కొట్టారా?
కొట్టినామండి వారం రోజుల కింద.
ఎండ్ ఎండ్ వారం రోజుల కింద ఎలా ఉంది మేడం? ఎలా పనిచేసింది అసలే?
మంచిగానే పనిచేసిందండి. నలుపు గట్ట మంచిగానే పనిచేసింది.
ఆ,
నలుపు గట్ట వచ్చింది, పూత ఇగురు బాగుంది.
ఆ, నలుపుదనం వచ్చింది, ఆ, పూత ఇగురు కూడా బాగానే వచ్చింది.
వచ్చింది.
పురుగు ఏమైనా పోయిందా మేడం?
పోయింది. మా పోయినాకనే మళ్ళీ నిన్న కొట్టామండి.
మళ్ళీ వారం రోజుల తర్వాత నిన్న కొట్టారు.
నిన్న కొట్టాము.
అన్ని విధాలు బాగా పనిచేసింది.
పనిచేసింది.
ఎన్ని ఎకరాలు వేసారు మేడం ఈ మిరప తోట?
రెండు ఎకరాలండి.
రెండు ఎకరాలు. రైతు వారికి ఎవరైనా కొట్టుకోవచ్చా ఈ మందు?
రైతు
రైతు వారు లేకుండా మా కోసం చెప్తారా?
కొట్టుకోవచ్చండి.
నిజమే.
ఏ నిజంగా కాదు, మంచిగానే పనిచేసింది. కొట్టాము మేము, కొట్టాము.
ఆ, సన్నద ఆ, సన్న ఎగురు వచ్చింది, నలుపు
సన్న ఇగురు వచ్చింది, మంచిగా ఎగదాలుగా అన్నీ మంచిగా బాగున్నది.
ఆ, బాగుంది.
పూత పిండి కూడా వచ్చింది మంచిగానే,
ఆ,
పూత పిందె అంతా
గుబ్బ కంట్రోల్ అయింది. రెండు మూడు.
ఆ, ముడత కూడా కంట్రోల్ అయింది.
ముడత కూడా కంట్రోల్ అయింది. ఆడాడ బొబ్బలు ఉన్నాయి ఇక.
ఆ, వచ్చి వచ్చినప్పుడు కొట్టారు, కంట్రోల్ అయిన ఆరు వరకు ఆగినాయి, వేరే చెట్టుకు రానియాలి ఇంకా.
రానీలే,
ఓకే, రైతు వారికి ఎవరైనా కొట్టుకోవచ్చు, బాగా పనిచేసింది అంటారు.
కొట్టుకోవచ్చు. పనిచేసి
ఆ, ఓకే. మన అలాగే మనం డీలర్ సార్ అయిన ఉపేందర్ సార్ మాటలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ ఫీల్డ్ చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది? అసలు ఏ పర్పస్లో ఉంది ఇచ్చారు?
చాలా బాగుందండి, రెస్పాన్స్ బాగుంది. అంతకుముందు వచ్చినప్పుడు చిన్న మొక్కగా ఉంది, ఇది కొట్టిన తర్వాత చాలా పెద్దగా వచ్చింది, పూత పిండి వచ్చింది, గుబ్బ ఆగింది, మంచి నీట్గా పూత పిండి స్టార్ట్ అవుతుంది ఇప్పుడు.
ఆ, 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 చాలా బాగుంది.
చాలా బాగుంది. ఒకసారి చూడండి.
ఇప్పుడు రైతు రైతు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏ- ఏమన్నారు సార్? గుబ్బ వస్తుంది అంటారు అన్న.
ఆ గుబ్బ వస్తుంటే limited unlimited కొట్టుకోండి. ఏమన్నా నలుపు రావడానికి మైక్రో న్యూట్రియన్స్ కల్పిస్తున్నాం.
ఆ, ఆ,
చేను బాగుంది. దీంట్లోనే దోమ కంట్రోల్ అవుతుంది, ముడతలు కంట్రోల్ అవుతుంది, గుబ్బ కంట్రోల్ అవుతుంది.
ఆ, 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 ఆ.
చాలా బాగుందండి, అందరూ వాడుకోవచ్చు అండి. నేను ఒక్కడనే డీలర్ అని చెప్పట్లేదు, రైతు వారే చెప్తున్నా, చాలా బాగుంది.
అవునా? ఇప్పుడు ఆ నమ్మకంతో మీరు ఇచ్చారు.
అవును,
ఇటు ఫీల్డ్ వచ్చి చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది సార్?
చాలా బాగుంది, రెస్పాన్స్ బాగుంది.
చాలా బాగుంది. అవునా? ఇప్పుడు గుబ్బ ఎక్కడికక్కడ ఆగిపోయిందమ్మా?
ఆగిపోయింది. అక్కడ నాలుగు చెట్లు వచ్చినాయి. అప్పుడు అంత ముందు ఫస్ట్లో రెండు రెండు దుక్కులు వచ్చినాయి.
ఆ, ఆ, ఎక్కడికక్కడ ఆగిపోయింది.
ఆగిపోయింది, ఆగిపోయింది.
ఓకే, మీరు కూడా ఒకసారి ప్లాన్ చూసే ప్రయత్నం చూద్దాం. పూత బాగా వచ్చిందమ్మా.
పూత వచ్చింది అండి.
ఆ.
పూత కనపడుతూనే ఉందిగా చూడండి. ఇక నలుపు గట్ట బాగా.
ఓకే, మీకైతే బాగా నచ్చింది. రైతు వారైతే ఎవరైనా వాడుకోవచ్చు.
రెండు సంవత్సరాల నుంచి, ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడే వాడుతున్నాం.
అవునా? ఆ.
ఏరియా కాడికి తెచ్చుకోమండి ఇక.
సరే, ఏ ఓకే, thank you.